TV4 Telugu news కి స్వాగతం. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయం పట్ల పార్టీ పిలుపుతో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వనైనది. అనంతరం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ పువ్వాళ్ల దుర్గాప్రసాద్, తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ డెవలప్మెంట్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి నిధులు కేటాయింపులోని ఈ రకమైనటువంటి వివక్ష చూపించడం సరైనది కాదని, కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ వారి అధికారాల్లో అనుయాయు రాష్ట్రాలకు ఏ విధంగా రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల రాష్ట్రాలకు వరాలు కురిపించిందో అదే ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రమైనటువంటి తెలంగాణ తీవ్ర అన్యాయాన్ని మిగిల్చి ఈ రకమైన వివక్ష చూపించడం తగదని, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం నుంచి పన్నుల ద్వారా డబ్బులు చెల్లిస్తూ ఉంటే కనీసం కట్టిన పన్నులలో సగం కూడా రాష్ట్రానికి కేటాయించకపోవడం ఇది వివక్ష కాదా అని ప్రశ్నించారు. మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్గం అనేక సార్లు కేంద్ర ప్రభుత్వం మంత్రులను, ప్రధానమంత్రిని కలిసి తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని, నిధులు కేటాయించాలని అడిగినా కానీ కనీసం రావాల్సిన నిధులు కూడా కేటాయించకపోవటం తెలంగాణ రాష్ట్రంపై చూపిస్తున్నటువంటి వివక్షకు ఇదే నిదర్శనమని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తీరని అన్యాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత వారి సాక్షిగా వారి విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర పక్షాన జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వారికి వినతి పత్రం అందించి మా నిరసనను తెలియజేస్తున్నాం. ఇకనైనా మీ అలసత్వాన్ని వీడి రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయబద్ధంగా రావాల్సిన నిధులను కేటాయించాలని, లేని పక్షాన తెలంగాణ రాష్ట్రం నుంచి ఖచ్చితంగా మీకు తగిన శాస్తి జరుగుతుందని అన్నారు.
పక్క రాష్ట్రాలకి చేయొద్దని మేము అంటలేదు, కానీ దాటితోటి పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చూడాలని చెప్పి ఆ బాధ్యత ప్రధానమంత్రిగా మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరాలన్నింటినీ తీర్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సడలించి, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి అత్యవసర కార్యక్రమాలకి నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, మౌలిక వసతుల కల్పన కోసం, విద్యా వైద్య రంగంలో మేము సంకల్పించినటువంటి ప్రాజెక్టుల కోసం వెంటనే నిధులు సమకూర్చాలని చెప్పి తెలంగాణ యావత్తు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేసి కేంద్రం యొక్క కళ్ళు తెరిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజానీకం మొత్తం కూడా ఈరోజు రహదారుల మీదకి వచ్చి ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ద్వారా ఆ విజ్ఞాపన పత్రాన్ని మీకు అందించాలని చెప్పి అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి ఈరోజు పార్టీలో ఉన్నటువంటి అందరం, ఇతర పార్టీల పెద్దలందరూ కూడా వచ్చారు. కాబట్టి దయచేసి మీరు చేసే తప్పులు ఇప్పటికైనా గుర్తించి ఇటువంటి విధ్వంసకరమైనటువంటి, వినాశనకరమైనటువంటి, శత్రుత్వంతో కూడుకున్నటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తిలోదకాలు ఇవ్వాలి. ప్రజాస్వామ్యబద్ధంగా మేము కట్టే పన్నులు, మేము కట్టేది ఎంత, మీరు ఇచ్చేది ఎంత? మేము 5% జిఎస్డిపికి మేము సహకరిస్తూ ఉంటే మీరు 2.5 కూడా మాకు సహకరించట్లేదు. కాబట్టి దయచేసి మేము జిఎస్టీకి ఎందుకు ఒప్పుకున్నామంటే భారతదేశం మొత్తం కూడా అభివృద్ధి జరగాలి కాబట్టి మేము జిఎస్టీకి ఒప్పుకుంటే మా నిధులు తీసుకెళ్లి వేరే వాళ్ళకి మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి, మీకు సపోర్ట్ చేసేటటువంటి రాష్ట్రాలకి, రేపు రాబోయే ఎన్నికల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి దారాదత్తం చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల వివక్ష మీకు మంచిది కాదు, భవిష్యత్తుకు మంచిది కాదు, ఈ ప్రజాస్వామ్య పాలనకి మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మీ దగ్గర అందరికీ కూడా వచ్చినటువంటి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఈనాడు మొన్ననే గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాము. సర్వసత్తాక భారతదేశం ఈనాడు కేవలం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాడి యొక్క అవసరాల కోసం, లేదు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల కోసమే తప్ప భారత ప్రజానీకాన్ని, ముఖ్యంగా ప్రతిపక్షాలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలను విస్మరించి మేము కట్టేటటువంటి పన్నులు కూడా వాళ్ళ రాజకీయ అవసరాలు తీర్చేటటువంటి రాష్ట్రాలకే దఖలుపరచడం అనేది ఈరోజు గర్హించదగ్గటువంటి విషయం. అందుకని ఈనాడు తెలంగాణ ప్రజలు యావత్తు కూడా ఏకకంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, అక్కడ ఉన్నటువంటి ప్రజా మనోభావాలకు తగ్గట్టుగా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విభజన చట్టంలో పేర్కొన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్లో కానీ అంతకు ముందు బడ్జెట్లో కానీ ఏమాత్రం వెసులుబాటు కానీ అవకాశం కానీ ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు, మేము ఒక జాతీయ ప్రాజెక్టుని పోలవరం మాదిరిగా తెలంగాణ కూడా ఒకటి ఇవ్వమని చెప్పి, అది పాలమూరా లేదు సీతారామనా, మీ ఇష్టమైంది ఒకటి బహుళార్థక సార్థక ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేయమని చెప్పాం. అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారానికి అనుమతులు ఇవ్వమని చెప్పాం. అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి వరంగల్ని అడిగాం. ఇంకా అనేక సంస్థల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ముందుంచాం. ఫోర్త్ సిటీని ఈరోజు హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ప్రధానమంత్రి దగ్గర, అదేవిధంగా అనేక శాఖల మంత్రుల దగ్గర ఈ సంవత్సర కాలంలో 30 సార్లు ఢిల్లీ తిరిగి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు సౌతి తల్లి ప్రేమ చూపించటం మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రాజ్యాంగంలో అవకాశం లేనటువంటి పద్ధతులు సృష్టించుకుంటున్నారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుపూర్వకంగా విభజన చట్టంలో ఉన్నటువంటి పద్ధతులన్నింటినీ కూడా అమలు చేయమని చెప్పి ఎన్నోసార్లు అడిగాం. అయినా సరే కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తనిగా ఉండటమే కాకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి.